ఈరోజు మేము ఇన్ఛార్జ్ మహేందర్ అన్న గారికి శ్రీకాంత్ గారికి మరియు ప్రెసిడెంట్ దయచేసి ఒక నిమిషం మళ్ళీ మాట్లాడుతున్నాం ఒక నిమిషం నమస్కారం సార్ నమస్కారం సార్ దాదాపు రెండు వేల పైచిల్పు మెడికల్ క్యాంపులు రైతులకు సెమినార్లు నిర్వహించి నూట యాభై పైగా అవగాహన సదస్సులు నిర్వహించినాము అంతేకాకుండా ప్రతి సంవత్సరం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో విమ్లాడలో పదివేల మజ్జిగ పాకెట్లు పంచడం జరుగుతుంది అంతేకాకుండా గతంలో కూడా మేము దాదాపు ఐదు వందలకు పైగా న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహించడం జరిగింది ముఖ్యంగా మేము మా మానేరు స్వచ్ఛంద సంస్థ తరఫున మీ అందరికీ మీ అందరి దయ ఉంటేనే ఈ మానేరు స్వచ్ఛంద సంస్థ నడుస్తానని కోరుతుంటున్నాను మేము గతంలో కూడా ప్రతి సంవత్సరం పదిహేను సంవత్సరాల నుంచి ఐదు వందల ఉచిత మట్టి వినాయకులు పంపుటకు మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాము ఇంతేకాకుండా కాకుండా స్కూళ్ళ పిల్లలకు యాక్స్ఫైడ్ డైరీలు మరియు ప్యాన్లు తదితరై ఎన్నో మేము ఇచ్చినాము ఇంకా ఇంకా ప్రోగ్రామ్ చాలా ఉన్నాయి సమయం లేదు కాబట్టి ఇప్పుడు చీఫ్ గెస్ట్ అయిన మన మంచి ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నటువంటి ముఖ్యల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ గారు అదే అలాగే వేదిక ఇద్దరు ఇప్పుడే మాస్టర్ గారు చెప్పినట్టు చాలా చక్కటి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేశారు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అందులో భాగంగానే ఈరోజు కూడా చేయడం జరిగింది మట్టి వినాయకులను అందరికీ ఇవ్వడం అనేది పర్యావరణంగా రోజు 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 రోజుకు మనం ఈ వినాయక విగ్రహాలని పర్యావరణంగా దెబ్బతిత్తున్నాం కాబట్టి ఈ మట్టి విగ్రహాల తయారీ పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అలాగే వారు చెప్పినట్టు మాలేరు స్వచ్ఛంద సంస్థ ద్వారా అన్ని రంగాల్లో సోషల్ యాక్టివిటీస్ చేస్తూ విద్య వైద్య పరంగా అనేక మెడికల్ క్యాంప్స్ అనేకమైనటువంటి ఈ సాంఘిక సోషల్ యాక్టివిటీ చేస్తున్నటువంటి ఈ మానేరు స్వచ్ఛంద సంస్థకు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరి రానున్న రోజుల్లో కూడా మానేరు స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక కార్యక్రమ బిలో పవర్టీ పేద పేదవాళ్లకు అన్ని రకాల ఆదుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంటూ ఇలాంటి చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తారు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఇప్పటి మాదిరిగానే మానియల స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు భాస్కర్ గారు అలాగే గోదావరి పైప్ సెన్స్ టీచర్స్ యాజమాన్య వారి సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం పర్యావరణాన్ని ప్రకృతిని కాపాడాలి గల అనేకమైన సందర్భాల్లో మనం చూసుకున్న ఇవాళ రాను రాను వినాయక విగ్రహాల్లో పోటీ ఏర్పడుతుంది పోటీ ఏర్పడి పాస్ట్రాఫ్ కారీసుకొని వివిధ రకాల్లో ఇవాళ ఒకరిని నుంచి ఒకరు పోటీ పడి లాస్ట్ ఆఫ్ క్యారీస్తో విధమైన రంగులు వేసి వాటిని నీళ్ళల్లో కలపడం వల్ల ఆ నీరు ఏ విధంగా కలుష్టమైపోయి దాని తర్వాత ఆ కలుష్టమైన నీళ్ళు ఉన్న చేపలు ఎందుకంటే ఎప్పటికప్పుడు నీరును స్వచ్ఛందంగా ఉంచేటి స్వచ్ఛంగా ఉంచేటి చేపలు అందులో ఉన్న మలినాలు కానీ అన్నింటినీ కానీ తినేసి మనకు స్వచ్ఛమైన నీరు చేపలు కప్పలు ఇవన్నీ కూడా కానీ ఆ యొక్క చెరువుల్లో ఉంటున్న చేపలు కప్పలు కానీ అనేకమైన జీవరాశులు ఏవైతే చెరువుల్లో ఉంటాయో అవన్నీ కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల ఈ రసాయన వ్యర్థాల వల్ల అవన్నీ కూడా చనిపోతూ నీరు కూడా కలుషితమవుతుంది వాళ్ళ దాని పర్యావసానమే ఆ వినియోగ విద్య నిమజ్జనం తర్వాత స్నానాలు చేస్తుంటే మనం ఒకవేళ అలా మనకు ఏ విధంగా గడ్డి తామర ఇటువంటి చర్మేవాదు కూడా వచ్చే ఆస్కారం ఏర్పడే ద్వారా అందుకే చాలామంది పర్యావరణ సంరక్షకులు ఇవన్నీ కూడా ప్రకృతికి విఘాతం కలిగించే చర్యలు కాబట్టి పర్యావరణాన్ని కాపాడాలన్న ఉద్దేశం కొద్దీ అనేక స్వచ్ఛంద సంస్థలు పర్యావరణ శాస్త్రవేత్తలు పర్యావరణాన్ని ఆ పర్యావరణాన్ని కాపాడాలనుకునే పర్యావరణ కామ కాపులందరూ కూడా ఇటువంటి మట్టి వినాయకం ద్వారా దేవున్ని కోరడంతో పాటు ప్రకృతిని కూడా కాపాడాలి ఇలా ప్రకృతిని రక్షిస్తే ప్రకృతి కలకాలం చాలా కాలం మనల్ని రక్షిస్తుందన్న ఉద్దేశం కొద్దీ వాళ్ళ మట్టి వినాయకులను ఇవ్వడం జరుగుతుంది అందులో భాగంగానే మానేరు స్వచ్ఛంద్ర సంస్థ వారు అలాగే గోదావరి పైసం శ్రీకర్స్ వారు కూడా ఎప్పటి మారిన ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకులను ఇస్తు ఇవాళ ఇవ్వడం జరుగుతుంది దీని యొక్క ఉద్దేశం వాళ్ళు ఇవ్వడమే కాదు ఎవరైతే భక్తులు ఉంటున్నారో వాళ్ళు కూడా ఈ ప్లాస్ట్ ఆఫ్ ప్యారిస్ ద్వారా కానీ దాని ద్వారా వేసే రంగుల ద్వారా వేసే వినాయకులను కూడా మనము కొనుక్కోవడం మానేసి ఉన్నతలోనే పోటీ పడకుండా దేవుడు ఏదైనా దేవుడు పెద్ద దేవుడిని కలిసినా ఒకటే చిరదేవుని ఒకటే ఆఖరికి మనం ఆత్మలో కలుపుకున్న ఒకటి మన గుండెల్లో పెట్టుకొని కలుపుకున్న ఒకటే కాకపోతే పూజ చేయాలి శ్రేష్టమైన అంటారు కాబట్టి ఈ సీజన్లో అందరూ కూడా పూజకు అనుగుణంగా మన ఇళ్ళల్లో పెట్టుకునే మట్టి వినాయకుని తీసుకొని మనం పూజిస్తే ఇలా నిజంగా కూడా ఆ గణపతిని మనసా కర్మ మనం పూజించినట్టుంది ఎందుకంటే దాంతోపాటు ఈ సమాజాన్ని కూడా కాపాడే వాళ్ళం సమాజం అన కదా సమాజ హితకూడదులైతం సమాజ హితములు అయితే కాబట్టి ఇలా మట్టి వినాయకులు మేము అందరూ కూడా పూజించాలని కోరుకుంటూ ఇందులో ఇలా సరే మనం పిల్లల్లో వేస్తున్నాం కదా చెల్లలో వస్తే ఇందులో మొక్క ఉండాలని వారు ప్రజలు చెప్పారు కానీ ఆ చెల్లలో వేస్తే ఆ మొక్క మొరుకు మొదలు మనకు తెలవదు కానీ అది ఒక మంచి పరిణామం మట్టిలో మట్టి వినాయకులు ఒక విత్తనాన్ని పెట్టి ఆ విత్తనం మళ్ళీ నీళ్ళల్లో కలిసిపోయిన తర్వాత మట్టి కలిసిపోయిన తర్వాత విత్తనం మళ్ళీ వృక్షం చెందుత వృక్షం అభివృద్ధి చెందాలనే ఒక ఏదైతే వాళ్ళ యొక్క ఆశయం ఉందో అది చాలా మంచి ఆశయం ఎందుకంటే ఆ చెట్టు ముడవడం వల్ల ప్రకృతిని కూడా కాపాడేటట్టుంది మీ అందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మానేరు స్వచ్ఛంద సంస్థ వాళ్ళు అనేకమైన సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు సామాజిక హిందు కార్యక్రమాలు చేపడుతుంది వాళ్ళ ఇవాళ నా చేతుల మంది కానీ నేను చాలా వరకు ఇలా మెడికల్ క్యాంపులో కానివ్వండి వీటన్నిటిని కూడా నేను కూడా అటెండ్ కావడం జరిగింది వారు ఇలాంటి మీలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తే ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ మట్టి వినాయకుల యొక్క విశిష్టతను మీరు కూడా ఏమన్నా మనకు మట్టి వినాయకులు మనం పైసలు పెట్టకుండా మనకు వచ్చిన ఉద్దేశం కాదు అది మీరు ఆ ఉద్దేశం కూడా తీసుకుంటున్నాను నేను అనుకోవట్లేదు ప్రకృతి కావుకులు కాబట్టి ప్రకృతిని పరిరక్షించాలనే ఉద్దేశంకి వస్తే మీరు వీరిని ఎంకరేజ్ చేయడానికి వీటి కొరకు తీసుకుంటారు అంతే మీ ద్వారా వీరైన ద్వారా కూడా వేరే వాళ్ళని కూడా మట్టి వినాయకులు తీసుకునే మాదిరిగా పూజించే మాదిరిగా ప్రోత్సహించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ